ఇట్రా అన్న, అక్క పెట్టు స్వీటు.
అన్నమయ్య జిల్లాలో ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ ఆదేశాల మేరకు నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని రెడ్డివారిపల్లి ప్రాంత ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి రూరల్ CI Ravi Naik, Nimmanapalli SI Ramakrishna, Madanapalle శక్తి టీం మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. విద్యార్థులకు టీనేజ్ లో ఎదురయ్యే సమస్యలు, POCSO చట్టం, అలాగే చదువుతో వ్యక్తిత్వ అభివృద్ధి, సామాజిక బాధ్యత, సోషల్ మీడియా మోసాలు, డ్రగ్స్ ప్రభావాలు, మహిళల పిల్లల భద్రత కోసం ప్రభుత్వం అందించే సేవలపై అవగాహన కల్పించారు.
తెలియజేయండి, నాన్న మేము మీకోసము ఎదురు చూస్తుంటాము, మీరు క్షేమంగా ఇంటికి చేరాలి, కాబట్టి మీరు తప్పకుండా హెల్మెట్ ధరించే టూ వీలర్ నడపండి అని చెప్పాలి. మీరందరూ కూడా మీ పేరెంట్స్ని ఎన్లైట్ చేయాలి. వాళ్ళు అట్లా ఎవరన్నా లేకుండా బైక్ అట్లా నడుపుకొని పోతే ఖచ్చితంగా ఆపి మీరందరూ క్వశ్చన్ చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది. ఎస్ఐ గారు చెప్పినట్టుగా హెల్మెట్ లేని యాక్సిడెంట్స్లోనే ఎక్కువ ప్రాణాలు పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి, 99%. ఇంకోటి, సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొచ్చింది, గుడ్ సమరిటన్ అనేది ఒక ప్రోగ్రామ్ ఒకటి ప్రవేశపెట్టింది. యాక్సిడెంట్ జరిగిన 1 అవర్ లోపు ఎవరైతే గాయపడ్డారో ఆ వ్యక్తుల్ని దగ్గరలోని హాస్పిటల్కి చేర్చి వాళ్ళ ప్రాణాలు కాపాడినట్లయితే 25,000 రూపాయలు బహుమానంగా ఇస్తారు. ఒక 1 అవర్ లోపు వాళ్ళని చేర్చాలి, దాన్ని గోల్డెన్ అవర్ అంటారనమాట. ఆ 1 అవర్ లోపు మనం హాస్పిటల్ చేరిస్తే చాలామంది ప్రాణాలు కాపాడడానికి ఆస్కారం ఉంది. గోల్డెన్ అవర్ రూల్ అంటారు దాన్ని. అలాంటి వ్యక్తులు ఏమైనా మనం ఐడెంటిఫై చేసి యాక్సిడెంట్లో ఉన్న వాళ్ళని వెంటనే మనం వాళ్ళని తీసుకెళ్ళి దగ్గరలోని హాస్పిటల్లో జాయిన్ చేసి వారి ప్రాణాలు కాపాడితే మనము ఆ గుడ్ సమరిటన్ అనే ప్రోగ్రామ్ కింద మన పేరు నమోదు చేసుకుంటే వాళ్ళకి 25,000 రూపాయల బహుమానం కూడా గవర్నమెంట్ ఇస్తుంది. మీరు వాళ్ళకి తెలియజేయండి, నాన్న మేము మీకోసము ఎదురు చూస్తూ.